వేదాలు, ఇతిహాసాల కాలం నుంచి నేటి వరకు మానవ జీవితాలతో సర్పాలకు విడదీయరాని బంధం ఉంది. కొన్ని సందర్భాల్లో నాగదేవతగా పూజలందుకుంటే మరికొన్ని వేళల్లో ప్రాణాలు తీసే విషనాగుగా ప్రజల ఆగ్రహానికి కారణమవుతుంది. అందుకే అనంత పద్మనాభస్వామి ఆలయంలో నాగబంధం ఉన్న ఆరో నేలమాలిగను తెరిచేందుకు పండితులు అంగీకరించట్లేదనే విషయం తెలిసిందే. నాగజాతి విశేషాల సమాహారం ఇది. అనల తేజులు దీర్ఘదేహులునైనా ఎట్టి తనూజులన్ వినుత సత్వుల గోరే గద్రువ వేపురం వెట్కతో. కశ్యపునికి ఇద్దరు భార్యలు, కద్రువ, వినత. ఇది కృతయుగంలోని విషయం. పుత్రకామేష్ట యాగానంతరం వారి వారి కోరికల ప్రకారం కద్రువకు 500 ఏళ్లపాటు నేతికుండలలో భద్రపరచుగా కద్రువగుండ్ల నుంచి శేషుడు, వాసుకి, ఐరావతం, తక్షక, కర్కోటక, ధనంజయ, కాళియ ఇత్యాది నాగులు వెలువడ్డారు. తల్లి తొందరపాటు వల్ల వినత అండాల నుంచి సగం దేహంతో అసూరుడు, ఆ తర్వాత మరో 500 ఏళ్లకు గరుడు జన్మించారని భారతదేశంలోని ఆదిపర్వం ద్వితీయాశ్వాసంలో పేర్కొన్నారు. హరంగా పడగా ఆదిశేషుడు భూభారాన్ని వహించగా వాసుకి పాల సముద్ర మథనంలో తరిత్రాడుగా ఉపయోగపడ్డాడు. తక్షకుని విషం, చరత్వం పరీక్షిత్తు మరణానికి జనమేజయుడు నిర్వహించిన సర్పయాగానికి హేతువులైనాయి. కాళీయ మర్దనం కృష్ణావతారంలో ముఖ్య ఘట్టం. శివుని కంఠంలో హారంగా, విష్ణువు పడకగా సర్పాలు వారికి అత్యంత సన్నిహితులైనాయి. తండ్రి ఒక్కరే అయినా తల్లుల మధ్య గల వైషమ్యం పిల్లల మధ్య విరోధానికి ఎలా దారితీస్తుందో నాగులు గరుత్మంతుడి వృత్తాంతం ద్వారా మనకు అవగతమవుతుంది. తన ఆజ్ఞను మితిమీరినందుకు ఆదాం, ఈవ్లను దేవుడు ఈడేను తోట నుంచి బహిష్కరించి వారిని అందుకు పురికొల్పిన సాతాన్ని, సర్పాన్ని నీవు నీ పొట్టపై పాకుతూ మట్టి తింటూ నీ జీవితం గడుపు. ఈ స్త్రీ, ఆమె కుమారులు నీకు శత్రువులగుదురుగాక. నీవు వారి కాలిపై కాటు వేస్తావు, వారు నీ తలపై గాయపరుస్తారని ఆజ్ఞాపించారు. సర్పం సప్త ప్రతీకలు. ప్రాచీన కాలం నుంచి సర్పం సప్త విషయాలకు ప్రతీకగా ఉంది. దేవునిగా తన తోకను తానే మింగుతుంది కాబట్టి, అంతేగాక అనేక తెగలలో సర్పం సృష్టిలో ప్రముఖ పాత్ర వహించిందని నమ్మేవారు. తన తోకను తానే మింగుతూ వృత్తాకారంలో ఉన్న సర్పాన్ని అనంతానికి చిహ్నంగా ప్రాచీనులు భావించారు. నవీన శాస్త్రజ్ఞుడు కేకులే ఈ చిహ్నాన్ని గల గని బెంజిన్ అణు నిర్మాణాన్ని ఊహించాడని, అదే రసాయన శాస్త్రంలో మరో ముందడుగు అయిందని చెబుతారు. పునర్జీవనానికి, పునర్యవ్వనానికి కుబుసాన్ని విడిచి తిరిగి శక్తి పొందడం ద్వారా ఎస్కులేపియన్ దేవునికి ప్రీతి పాత్రమైన సర్పం వైద్యరంగానికి చిహ్నమైంది. గ్రీకులకు, రోమన్లకు సంరక్ష దేవత.
హోమగుండాల వద్ద చిహ్నంగా ఉంది. కౌరవుల యుద్ధ పతాకం సర్పం. జ్ఞానానికి, సైతానుకు కూడా సర్పాలే గుర్తు. తొలి మానవుల పతనం ఈజిప్షియన్లకు, హిబ్రూలకు, కాననైట్లకు, మధ్యధరా ప్రాంతం వారికి ఉగ్రాయిట్లు, సుమేరియన్లకు సర్పాలు సరప్, నాహన్, పిటెన్, బెటెన్ నాగులుగా సుపరిచితమే. గిల్హామేష్ కథలో నానా కష్టాలు పడి గిల్హామేష్ సాధించుకువచ్చిన మృత సంజీవని లతను సర్పం అపహరించుకుని పోయి మానవులకు మృత్యువు తప్పనిసరి చేస్తుంది. ఉదంకుని దగ్గర కుండలాలను అపహరించుకుని పోయి తక్షకుడు సర్పయాగంలో తన వంశ వినాశనానికి కారణభూతుడవుతాడు. జ్ఞానఫలాన్ని ఈవ్, అదాం తొలి మానవ దంపతులు తినేలా చేసి సాతాన్ సర్పం తొలి మానవుల పతనానికి కారణమయ్యాడు. ఈజిప్షియన్లకు నాగదేవతలున్నారు. యురియస్ సర్పం రక్షణకు, ఎపెడ్ కీడుకు, ఎనెప్ సంతానానికి దేవతలు. క్రీడలకు డ్రాగన్ అంటే మహాసర్పం. ప్రాచీన గాథల్లో డ్రాగన్లు ఎక్కువ. నాగుల చవితి మనకు అత్యంత ప్రియమైన పండుగ. ఓహియో దేశంలో ప్రసిద్ధికెక్కిన మహాసర్పపు దిబ్బ అమెరికన్ ఇండియన్లకు పవిత్రమైనది. దీని పొడవు 6 కిలోమీటర్లు. మహారాజయోగం. జూపిటర్ దేవత సర్పరూపంలో ఒలింపియాకు ప్రత్యక్షమైనాడని, అందుకే అతని ఆశీస్సులతో అలెగ్జాండర్ జనించాడని ఓ ఐతిహ్యం. మార్కేంటోని క్లియోపాత్రను ముద్దుగా the serpent of old Nile, Nile నది సర్పంగా పిలిచేవారట. క్లియోపాత్ర మరణించేటప్పుడు ఎస్ప్ సర్పాలను పెదాలకు, హృదయంపై కాటు వేయించుకుని నిశ్శబ్దంగా నిష్క్రమించడం మనకు తెలుసు. మొదలైన పదం తిరిగి వాక్యం చివర వచ్చే కవిత్వ పంక్తులను సర్పెంటెన్ వర్సెస్ అంటారు. సర్పబంధం కవిత్వం మనకు తెలుసు. సర్పజాతులు. ఆస్ట్రేలియన్లు ఆదిమ తెగలు ఇంద్రధనస్సు సర్పం భూమికి పర్వతాలతో నదులతో నిర్మించిందని నమ్ముతారు. సర్పం కలలోకి రావడం శృంగారానికి, కామిచ్ఛకి చిహ్నంగా ఫ్రాయిడ్ లాంటి మానసిక శాస్త్రజ్ఞులు చెప్పారు. సంవత్సరానికి 1,00,000 మంది మృతుల్ని చేసే విషజాతి సర్పాలు 600 ఉంటే మొత్తం 3000 రకాల పాములున్నాయని ఒక అంచనా. అర్జునుడు నాగకన్య ఉలూచిని పెళ్లాడాడు. కంబోడియాలోని అంగుకోర్ రాజవంశీకులు తాము బ్రాహ్మణ రాజకుమారుడు నాగుల యువరాణిల సంతానమని విశ్వసిస్తారు. హితుడిగాను శత్రువుగాను సర్పం ప్రసిద్ధమే. అందుకే భగవానుడిలా వాకృచ్చినవాడు. సర్పణామస్మి వాసుకిః, సర్పణామస్మి వాసుకిః, అనంత చాస్మి నాగానాం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.